సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి రావెల కిషోర్ బాబు కుమారుడు సుశీల్ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించారని తెలుపుతూ ఫాతిమా బేగం అనే మహిళ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. గురువారం సాయంత్రం హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 13లో వెళ్తుండగా వెనుక నుంచి కారు నడుపుతూ వచ్చిన సుశీల్ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించి బలవంతంగా కారులో ఎక్కించుకునేందుకు ప్రయత్నించారని ఫిర్యాదులో పేర్కొంది. సుశీల్ నడిపిన కారుపై ఎమ్మెల్యే అని తెలుపుతూ స్టిక్కర్ ఉన్నట్లు కూడా ఆమె చెప్పింది.
बजे स्कूल छोड़ के 4 बजे आ रहे थे। वाइट कार हमारा पीछे फॉलो कर रही थी पीछे, तो एकदम साइड में रोक कर आओ हमारे कार में बैठो बोल के बोले। उसके बाद चले जाओ जाओ बोल के झिड़की दे दी मैं। उसके बाद आगे जाके फिर रोक कर वो जो ड्राइवर था फिर वो आके ज़बरदस्ती हाथ पकड़ के बिठा रहे थे, उन्होंने ज़बरदस्ती खींच के लेके जाके बिठा रहे थे। फिर कैसा भी हाथ छुड़ा के मैं भाग रही थी। उतने में हमारे हस्बैंड मिले, उनको बोली मैं ऐसा कर रहे, ज़बरदस्ती बिठा रहे कार में।
ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, పేరే లేదు దాంట్లో. ఎవరి పేరు మీద ఎఫ్ఐఆర్ చేశారండి? మరి పట్టుకొని పిఎస్కి వెళ్ళినప్పుడు, బండి తీసుకెళ్ళినప్పుడు ఆ మనిషి ఎవరు, ఎవరి పేరు మీద ఎఫ్ఐఆర్ అవుతుందని చెప్పాలి కదా. ఏది లేదు దాంట్లో. ఈ ఎఫ్ఐఆర్ చేసామని వీళ్ళకి ఏడిపించి కాగితం పంపించి ఇచ్చేశారు. అంటే రూల్స్ తెలియని వాళ్ళకైతే ఇలాగ ఇచ్చి పంపించడమే కదా. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు న్యాయం చేయాలి. అసలైతే పోలీసు వాళ్ళు న్యాయం చేయాలి, ఎంత పెద్ద మనిషి అయినా కానివ్వండి. పేదవాళ్ళ జీవితం ఒకటి, పెద్దవాళ్ళ జీవితం ఒకటా?
అక్కడ ఇంకోటి, ఆయన పేరేం పేరు, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ మన దగ్గర వచ్చి పోండి.
హనుమంతరావు.